మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయము 9 నుండి 16 వరకు చూసినప్పుడు, ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏమి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదని వ్రాయబడి ఉన్నది. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించిన వారి కొరకు ఏమి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదంట, చెవికి వినబడలేదంట, మనుష్య హృదయమునకు గోచరం కాలేదు అని రాయబడి ఉన్నది. చూడండి, మనుష్య హృదయానికి అర్థం కాదు దేవుడు మనకి ఏం సిద్ధపరిచాడు, ఏమి ఏర్పాటు చేశాడు, దేవుడు మానవుల కొరకు ఏమేమి సిద్ధపరిచాడు అన్నప్పుడు కీర్తన 8లో మనకు బాగా తెలుస్తుంది. 8వ కీర్తనలో చాలా చక్కని విషయాలు రాశారు. భూమిని, ఆకాశమును, అందులో గల సమస్తాన్ని కలుగు చేసి నరుని యొక్క పాదాల కింద ఉంచాడు, నరుని యొక్క కాలు కింద ఎట్టేసాడంట. అంటే దేవుడు ఏమేమి సిద్ధపరిచాడు? ఇవన్నీ సిద్ధపరిచి నరుడు యొక్క కాలు కింద పెడితే నరుడు ఏం చేస్తున్నాడు నేడు? ఆ కాలు కింద ఉన్న వాటిని అన్ని తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకుంటాడు. ఆ కాలు కింద ఉండవలసిన వాటిని అన్నిటిని ఏం చేసి తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకుని, అసలే నెత్తి ఎవరిది అసలు అనేది? ఈ స్థానం ఎవరిదే? దేవుని స్థానం. ఈ స్థానం ఎవరిదే? దేవునిది. పురుషునికి శిరస్సు దేవుడు, స్త్రీకి శిరస్సు పురుషుడు. అయితే ఈ నరుడు సమస్తాన్ని దేవుడు కలుగు చేసి నరుని యొక్క పాదాల కింద పెడితే భూమిని, ఆకాశమును, అందులో గల సమస్తాను, జంతువులను, జలరాశులను, జీవరాశులను, పక్షులను అన్నిటినీ నరుని ఏలుబాటు చేయండి నాయన వీటి మీద అంటే అవి మన మీద ఏలుబాటు చేసేలాగా చేసుకుంటున్నారు. అందుకే దేవుడు ఏం సిద్ధపరిచాడు అనే విషయం మనకు తెలియాలి. దేవుడు మన కొరకు ఏమి ఏర్పాటు చేశాడు అని తెలియాలంటే దేవుని ఆత్మ కలిగి ఉండాలి. ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులని పిలువబడతారు. దేవుని కుమారులని పిలువబడ్డారు అని అంటే దేవుని ఆత్మ కలిగిన వారు అని అర్థం. దేవుని ఆత్మ కలిగి ఉన్నారంటే ప్రతిదాన్ని వివేచించగల సామర్థ్యం వాళ్ళలో ఉన్నదని అర్థం. ఈరోజు చాలా మంది అన్ని చేస్తారు, స్వస్థపరిచి వరాలు, అన్ని వరాలు, అన్ని వరాలు, అన్ని వరాలు ఉంటాయి. నేను రాత్రి కూడా చెప్పా, ఈ వరాలు అట్టుకుని వెళ్ళిపోతున్నారు కానీ ఆ వరాలు ఇచ్చిన దేవుణ్ణి అట్టుకుని ఉంటలే. ఈ వరములు పట్టుకుని వెళ్ళిపోతున్నారు అంతే. నాకు స్వస్థపరిచే వరం ఉంది, నాకు దెయ్యాలు ఎల్లగొట్టే వరం ఉంది, నాకేమో అద్భుతాలు చేసే వరం ఉంది, నాకు ఆశ్చర్యకార్యాలు చేసే వరం ఉంది, ఆ వరం ఉంది, ఈ వరం ఉంది. ఏ వరం ఉన్నా సరే ప్రయోజనం లేదు. ఎవరు ఉండాలి? ఆ వరాలు ఇచ్చినోడు ఉండాలి. ఆ వరాలు ఇచ్చిన వాడు ఉండాలి. ఆ వరాలు ఇచ్చినోడిని వదిలేస్తున్నారు. ఈ వరం పొందుకున్నాక, వరాలు ఇచ్చినోడిని వదిలేస్తున్నారు. వరం వెంబడి పట్టుకుని వెళ్ళిపోతున్నారు అంతే. వరం పట్టుకుని వెళ్ళిపోతున్నారు. వరాలు ఇచ్చినోడితో ఇంకా పని లేదు. నాకు వరం వచ్చేసింది కదా, ఇంకా వరాలు ఇచ్చినోడితో పని ఏముంది? రాత్రి ఒక సామెత చెప్పాను, చాలా మంది చూసే ఉండి ఉంటారు. ఒక పిల్ల ఒక ఒక రాజుగారిని పట్టుకుని అలాగే ఉందంట. ఆ రాజుగారు చెప్పారంట, సాటింపు వేశారంట. సాటింపు వేసి, అయ్యలారా గంట కొడతాను, 10 గంటలకల్లాను ఒక గంట కొడతాను, ఆ గంట కొట్టిన కాడి నుంచి మళ్ళీ 11ంటికి ఒక గంట కొడతాను, ఈ మధ్యలో ఎవడైతే నా ఇంట్లో ఏమైతే బంగారు వస్తువులు, వెండి వస్తువులు విలువైన ఏ పట్టుకుంటే అయ్యి ఏది చేత్తో పట్టుకుని ఉంటాడో అది వాళ్ళది అయిపోద్ది అన్నాడు. అందరూ వెండి బంగారాలు, వాళ్ళు తినే ప్లేట్లు అన్ని బంగారం కదా, వెండి వస్తువులు, బంగారు వస్తువులు, ధాన్య కొట్లు ఇవన్నీ పట్టేసుకున్నారంట అందరూ వెళ్ళి. ఓ పిల్ల వెళ్ళి అందరి అలా చూస్తుందంటే ఈయన పక్కన నుంచి, ఈ రాజుగారి పక్కన నుంచి రాజుగారు చెప్పారనమాట. చూస్తుంటే అయిపోయింది, టైం అయిపోయింది. మళ్ళీ 10ంటికి గంట కొట్టాడు, అందరు పట్టుకున్నారు. 11ంటికి గంట కొట్టారు. గంటలో ఎవరైతే ఏం పట్టుకున్నారో అన్ని వాళ్ళు అయిపోయింది. ఈ రాజుగారు అడుగుతున్నారు, అయ్యో పాపం పాప పాప అందరూ అన్ని పట్టుకున్నారు, నువ్వు కూడా ఏదో ఒకటి పట్టుకోపోయావా, అది నీది అయిపోదు నువ్వు అని అంట. ఈ పాప అందంటండి, రాజుగారు అండి బంగారు కుర్చీ మీదే, ఎవరిదండి అని అంటే మాదేనమ్మా. మరి ఆ బంగారు పళ్ళెలు భోజనం చేసే ప్లేట్లన్నీ ఎవరి అమ్మా, ఎవరి అండి అయ్యో రాజుగారు అని అంటే నాయేనమ్మా. ఈ ధాన్యం కొట్లన్నీ ఎవరి అండి రాజుగారు అని అంటే నాయేనమ్మా. ఈ బిల్డింగ్ అంతా ఎవరిదండి, ఆస్తులు లేకపోతే ఈ దేశము ఈ రాజ్యం అంతా ఎవరిదండి అని అంటే నాదేనమ్మా. అయితే మిమ్మల్ని నేను పట్టుకున్నాను కదండి వచ్చిన కాడి నుంచి, మిమ్మల్ని పట్టుకుంటే ఇవన్నీ నాయే కదండి అన్నదంట. మిమ్మల్ని పట్టుకుని ఉంటే ఇవన్నీ నాయే కదండి ఎలాగైతే అన్న. అమ్మమ్మమ్మ ఎంత తెలివి తల్లి, నువ్వేం తెలియదాన్ని అనుకున్నావు అంటే శ్రేష్టమైన వాటిని వెతకండి. ఈ రోజుని దేవుని ఆత్మతోటి మనం వెతికితే దేవుని ఆత్మకార్యాలు మనం చేయగలుగుతాం. దేవుడు కంటికి కనబడవు దేవుడు చేసే కార్యాలు. దేవుడు ఏం సిద్ధపరిచాడో, ఏం ఏర్పాటు చేశాడు మనుషుని కోసం, నీ కోసం ప్రాముఖ్యం పర్టికులర్ గా నీ కోసం ఏం ఏర్పాటు చేశాడు. ఇది లైవ్ చూస్తున్న వారి కోసం, ఈ లైవ్ వింటున్న వారి కోసం, నీ కోసం ఏం సిద్ధపరిచాడో నువ్వు తెలుసుకోవాలంటే దేవుని ఆత్మను కలిగి ఉండాలి.
నిన్ను ఎందుకు సిద్ధపరిచాడో తెలుసుకోవాలంటే, నిన్ను ఎవరి కొరకు నిన్ను నీ ఇంటిలో ఏర్పాటు చేసుకున్నాడో ఎందుకోసం అని అంటే, నీవు దేవుని ఆత్మపూర్ణులై ఉంటే నీకు అర్థమవుతుంది. దాని గురించి చెప్తాను, ఒక రెండు మాటలు సింపుల్ గా చెప్పేసి నేను ముగించేస్తాను. మనకైతే దేవుడు 10వ వచనం, 2వ అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. తన ఆత్మ వలన మనకైతే దేవుడు బయలుపరిచి ఉన్నాడు. బయలుపరిచినటువంటి దేవుడు. ఆ బయలుపరిచినటువంటి దేవుడు ఏమై ఉన్నాడు? తన ఆత్మ వలన. ఆ ఆత్మ అన్నిటికీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. ఆ ఆత్మ దేవుడు అంట మనలో ఉండి, ఆత్మ ద్వారా బయలుపరచమంటే దేవుడు మనలో ఉండి మర్మాలను కూడా, పరలోక మర్మాలను కూడా ఏం చేస్తున్నాడట? తెలియజేస్తా ఉన్నాడు. పరలోక మర్మాలను. ఒక మనుష్యుని సంగతులను అతనిలోనున్న మనుష్యాత్మకే గాని మనుషులలో మరి ఎవనికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికి తెలియవు. చూసారా? దేవుని ఆత్మ కలిగినటువంటి వారికి దేవుని ఆత్మ సంగతులు తెలుస్తాయి. అంటే దేవుడు ఏమి సిద్ధపరిచాడు, దేవుడు నిన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు నీకు ఎందుకు రక్షణ ఇచ్చాడు, దేవుడు నీకు ఎందుకు స్వస్థత ఇచ్చాడు, దేవుడు నీకు ఎందుకు ఆస్తినిచ్చాడు, దేవుడు నీకు ఎందుకు అందాన్ని ఇచ్చాడు, దేవుడు నీకు ఎందుకు ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, ఇవన్నీ నువ్వు తెలుసుకోవాలని అనుకుంటే దేవుని ఆత్మ, పరిశుద్ధ ఆత్మ దేవుని ద్వారా నువ్వు నడిపించబడి, అలాగ నడిపించబడితేనే అది ఎందుకు ఇచ్చాడో నీకు అర్థమవుతుంది. ఒక ధనవంతుడైన వారు యేసుప్రభు దగ్గరికి వచ్చి అంటారు, అయ్యా నేను ధర్మశాస్త్రమును అంతటిని పాటిస్తున్నాను, అంతటిని నెరవేరుస్తున్నాను, మరి నాకు ఇంకా లోటేంటి అని అడిగాడు. అడిగితే నీ ఆస్తి నమ్ము, బీదలకు ఇచ్చే, నువ్వు నన్ను వెంబడించాను. వాడు మిగుల ఆస్తి గలవాడు గనుక వ్యసనపడి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ధనవంతుడైన వాడు దేవుని రాజ్యంలో ప్రవేశించటం అంటే వానికి ఏం తెలియలేదు, దేవుని ఆత్మ లేదు గనుక తన మనసు, నీ ధనం ఎక్కడుండునో నీ హృదయము అక్కడుండును అన్నారు గనుక, దేవుని ఆత్మ సంగతులు గ్రహింపు లేదు గనుక అతగాడు ఏమైపోయాడు? దేవుని యొక్క మహత్తుని తెలుసు. ఎలాగమందు ఎన్నైతే పోగొట్టు నిత్య జీవం ఇస్తానన్నాడు, మళ్ళీ దానికి రెట్టింపు ఇస్తానన్నాడు కదా. ఆ సంగతి తెలియదు మనోడికి పాపం. యోబుకి ఇచ్చేసాడు కదా పోగొట్టుకున్నవన్నీ. పోగొట్టుకున్నవన్నీ ఇచ్చెదవు, రెట్టింపు దీవెనలతో నింపెదవు, అన్ని వేళలా ఆదరించేడి ఆత్మరూపి నీకే వందనం. ఆత్మరూపిగా ఆయనే ఉన్నాడు. ఆ సంగతి తెలియట్లేదు మనకు. ఆత్మరూపిగా ఆయనే. ఆయన ఏమన్నాడు అసలని? నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతోనే ఉంటాను అన్నాడు కదా, అన్నాడు కదండి. మరి పరలోకం వెళ్ళి కూర్చుంటే ఆయన ఇక్కడ ఎలా ఉంటాడు? ఎలా ఉన్నాడు ఇప్పుడు? ఆయన ఆత్మరూపిగా ఉన్నాడు. ఆయన తండ్రిగా ఉండగలడు, కుమారుడిగా ఉండగలడు, పరిశుద్ధాత్ముడిగా కూడా ఆయన ఉండగలడు. ఆయన అన్ని వేళలా అన్ని చోట్ల ఉండగలడు. అందుకనే ఆత్మ కలిగిన వారు మాత్రమే ఆత్మ సంగతులను వివేచింపగలుగుతారు. ఒకని మనుష్యుని సంగతులు అతని ఆలోచన మనుష్యాత్మకే గాని మనుషుల్లో మరి ఎవనికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికి తెలియవు. దేవుని సంగతులు దేవుని ఆత్మ కలిగిన వారికి మాత్రమే తెలుస్తాయి గాని మరి ఎవరికి కూడా తెలియవు. అయితే అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవరికి తెలియవు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకొనుటకై మనము లౌకికాత్మను కాక దేవుని యొద్ద నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము. దేవుని సంగతులు తెలుసుకోవాలంటే లౌకిక ఆత్మ పనిచేయదు, పని అక్కడ అర్థం కావు. దేవుని ఆత్మ పొందుకుంటే కానీ దేవుని మనకేం, ఎందుకు మనల్ని పుట్టించాడు, మనల్ని ఎందుకు ఇంకా బతికించాడు, ఎందుకు ప్రమాదాల నుంచి కాపాడాడు, ఎందుకు మనల్ని ఆస్తి ఇచ్చి మనల్ని ఇంకా నిలబెట్టాడు, ఎందుకు ఆరోగ్యం ఇచ్చి ఇంకా కాపాడాడు, ఎందుకు అందం ఇచ్చి కాపాడాడు, లేకపోతే ఇంకా ఏమిచ్చినా కూడా అది దేవుని వల్లనే. ఒక ఆయన పాడాడు కదా, నాదంటూ లోకాన ఏది లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదేనయ్యా, నీకే నీకే నీవిచ్చినవే, అన్నీ నీవిచ్చినవే, ఏది నాదంటూ లేదని ఆయన చెప్పాడు. అలాగా మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియేనేమో బోధించుచున్నాము. ప్రకృతి సంబంధమైన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు అని అతనికి అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవము చేత వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు.
ఆత్మ సంబంధమైన వాడు అన్నిటినీ వివేచించును గాని అతడెవరి చేతనైనను వివేచింపబడడు. చూడండి, ఆత్మ కలిగిన వాడంట ఎవడి చేత వివేచింపబడడంట. అంటే ఈడెవడికి అర్థం అవట్లేదా అంటారు చూడండి, ఆ టైప్ అన్నట్టు. అంటే అదే ఆత్మ కలిగిన వాడు అనుకో ఎవరినైనా సరే వివేచింపేయగలడు. అంటే ఆడు ఎందుకు వచ్చాడు, ఆడు ఏ కారణం చేత వచ్చాడు, వాడు ఎందుకు ఫోన్ చేశాడు, ఏ కారణం చేత ఫోన్ చేశాడు, వాడు ఏం మాట్లాడుతున్నాడో, ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నాడో మనకు అర్థమైపోతా ఉంటది. ఎవరు చెప్తారు ఇది? ఎవరు చెప్తారు? లోపల ఉండి పరిశుద్ధాత్మ దేవుడే చెప్పగలరు. ఒక వ్యక్తి ప్రార్థన చేసుకుంటా ఉంటే వెనకాల గుమ్మాలో నుంచి ఒక ఇద్దరు వచ్చారు. వస్తే ప్రభు మాట్లాడుతున్నాడు అంట. ఏమని? ఇద్దరు వస్తున్నారు, వాళ్ళకి పెళ్ళి ఎప్పుడు అవుద్దో అడగటానికి వస్తున్నారు అని అన్నారు. ఆ వ్యక్తి ప్రార్థన చేసుకుని తిరిగి కూర్చునేసరికి వాళ్ళు వచ్చి ఎదురుగుండా మోకరించి ప్రార్థన చేయండి అని అన్నారు. అంటే దేనికోసం? పెళ్లి కోసం అమ్మా అని అడిగారు. వీళ్ళ గుండె జల్లుమా, మేము ఇప్పుడు వచ్చాము, మేము వచ్చేటడికి ఆయన ప్రార్థన చేసుకుంటున్నాడు, కనీసం మాతో మా ఎంకన్నా చూడలేదు, మాతో మాట్లాడన్నా మాట్లాడలేదు, మేము వస్తాం కూడా ఆయనకి తెలియదు, ఇలా తిరిగి దగ్గరికి వెళ్ళి మేము ఆయన దగ్గర మోకరించి మా గురించి ప్రార్థన చేయండి అన్నాం. అనగానే దేనికోసం పెళ్ళి ఎప్పుడు అవుతుందా అని అడగటానికి మీరు ప్రార్థన చేయమంటున్నారా అని అడిగేదానికి ఇంటికాడ అనుకున్నారంట వాళ్ళు. 10 రోజుల తర్వాత చెప్పారు వాళ్ళకి ఈయనకి పరిచయం అయ్యాక, అదే ఫస్ట్ టైం వాళ్ళు రావటం. వాళ్ళిద్దరికి ఆ పాస్టర్ గారితో పరిచయం అయ్యాక అప్పుడు, అయ్యా మా మొదటిసారిగా మేము మీ ఇంటికి వచ్చినప్పుడు మేము ఈ మా పెళ్లి గురించి అడిగి అడిగి పాస్టర్ గారిని ఎప్పుడు అవుద్దో అది అడిగి తెలుసుకుందారనుకుని మేము వచ్చాము. కానీ ఒక్కసారి మీరు వచ్చినామన్నా మీ పెళ్లి గురించా అని అనేసరికి మేము ఇంటికాడ అనుకున్న విషయం ఇంటికాడ తెలిసిందా అని గుండెలు జల్లమని అబ్బాయి అబ్బాయి అని మేము మా నోటి మాట రాకుండా చిన్న ప్రార్థన చేయించుకుని వెళ్ళిపోయాము. ఇప్పుడు అందరు పరిచయం అయింది కాబట్టి మాకు మీకు బాగా బాగా చెప్తున్నాము ఈ విషయాలన్నీ. చూడండి, ఎలా తెలిసింది ఆ వ్యక్తికి? ఎలా తెలిసింది? దేవుని ఆత్మ వారికి ముందుగానే బయలుపరుస్తాడంట. అందరిని వివేచింపగల దేవుని ఆత్మ కలిగిన వాడు అందరినీ అన్నిటినీ వివేచింపగలుగుతాడు. చివరిదిగా నేను ముగిస్తూ ఉన్నాను. ప్రభువు మనస్సును ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము. ఆమేన్. అందుకనే ఒక మాట ఉంటుంది, క్రీస్తుకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి. ఎందరైతే క్రీస్తు ఆత్మ చేత నడిపింపబడదురో, క్రీస్తు ఆత్మ వలన మీరు నడిపింపబడదురో వారందరూ క్రీస్తుకి కుమారులు. కుమారులు అంటే వారసులేగా. వారసులకి ఏదైనా అడ్డుంటదా? వారసులకి ఏదైనా ఇది చెయ్యి ఇది చేయకూడదు అనే రిస్ట్రిక్షన్స్ ఉంటాయా? ఆ ఇంటిలో ఏ గదిలోనికైనా వారసుడు వెళ్ళొచ్చు, ఆ ఇంటిలో ఏదైనా అతను తీసుకోవచ్చు, అంత హక్కు ఉంటది వారసుడికి.
పనోడుకుంటుందా హక్కు? బీరువా తీయగలుగుతాడా పనోడు? వెళ్ళు, పనోడు తీయలేడు. వారసుడికి ఒక్కడికే అధికారం. నువ్వు వారసులుగా ఉండాలంటే దేవుని ఆత్మను కలిగి ఉండాలి. నువ్వు వారసుడిగా అవ్వాలి అని అంటే దేవుని ఆత్మ నింపుదల కావాలి. అప్పుడు అన్ని సంగతులు నీకు బయలుపరచబడతాయి, అన్ని సంగతులు నీకు తెలియపరచబడతాయి. అప్పుడు నీవు దేవుని బిడ్డగాను, దేవుని దాసుడిగాను, దేవుని యాజకుడిగాను, యాజకులైనటువంటి రాజులైన యాజక సమూహము, దేవుని ప్రజలైనటువంటి, దేవుని సొత్తు అయినటువంటి ప్రజలుగాను ఏర్పరచబడిన వంశంలోనికి మనం చేర్చబడతాం. అలాగ నడిపింపబడి దేవుని ఆత్మ చేత నడిపింపబడి దేవుని కృపకు పాత్రలుగా ఉండాలని ప్రతి ఒక్కరు లైవ్ చూస్తున్న వారందరూ దేవుని ఆత్మ చేత నింపబడాలని తెలియ.